Welcome to S S V T V five news channel.
ఏదో నామినేటెడ్ పోస్ట్ ఉంటే నాకేదో గొప్ప అని కాదు, ప్రజలకు మనం అందరం ప్రజల పని చేయాలి కాబట్టి ఎలక్షన్లే మాకు ఇంపార్టెంట్ అనుకుంటున్నాం. మర్జీ గిర్జీది మాకు వాళ్ళు వాళ్ళు చూసుకునేది, కానీ ఎలక్షన్ మాత్రం రావాలనుకుంటున్నాం. అతి తొందరలో ఆరు నెలల్లో కూడా రావచ్చు అని కూడా మా ఎంపీ గారు చెప్పడం జరిగింది.
మా ఎంపీ గారు ఇచ్చిన లెటరు తీసుకొని మా ఎక్స్ వైస్ ప్రెసిడెంట్ కేశవరెడ్డి గారే తీసుకొని వెళ్ళి ఇచ్చినారు డిఫెన్స్ మినిస్టర్ సెక్రటరీకి. ఏమని, నామినేటెడ్ ప్రక్రియ ఫిఫ్త్ టైం స్టార్ట్ కాకముందే ఎలక్షన్లు పెట్టండి అని ఎంపీ గారి ద్వారా లెటర్ తీసుకుపోయి ఇచ్చినారు, తన ద్వారా పోయి ఇచ్చినారు. ఎంపీ గారు గిట్ట రికమెండ్ చేసిండు. నో స్టిల్ ఈ రోజు గిట్ట మళ్ళీ ప్రక్రియల నామినేటెడ్ రెన్యువల్ రెన్యువల్ చేయమని చెప్పలేరు, ఎలక్షన్లు పెట్టమని లెటర్ ఇచ్చినారు.
ఎలక్షనే
ఈ ప్రక్రియ రెన్యువల్ రొటీన్లో వచ్చిన తప్ప రికమెండ్ చేసింది కాదు ఎంపీ గారు, డైరెక్ట్గా ఎలక్షన్లు పెట్టమన్నారు.
కాకమ్మ
ఈ రోజు నువ్వు ఎక్కడ కదిలిచ్చినా నాలుగు నెలలు ఐదు నెలలు ఓపిక తినండి, మీరు ఎలక్షన్లు వస్తే ఎలక్షన్కే పోండి.
ఏది చేస్తుంది అనేది కేంద్రం ఆలోచిస్తుంది. మనదే మనం మామూలుగా మాట్లాడుకున్నంత ఈజీగా కాదు కాబట్టి ఇది అది రక్షణకు సంబంధించింది. అంటే ఇక్కడ మనకు మిలిటరీ అంతా ఉంటుంది కాబట్టి ఆ రక్షణకు సంబంధించింది కాబట్టి రక్షణ శాఖ మంత్రులు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు.
మీ పార్టీ ఆలోచన వరకే ఉంది, ఆచరణ లేదు. అందుకే మేము ఆచరణ పెడుతున్నాం, యుద్ధం చేస్తున్నాం అంటున్నాం.
వాళ్ళకు మన కంటోన్మెంట్ బోర్డు అంటే మామూలుగా అంటే ఇప్పుడు అక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి అంటే దేశాన్ని కాపాడమంటున్నారా, ఇప్పుడు వీటి కోసం చేయమంటున్నారా? దేశాన్ని రక్షిస్తున్నారుగా. ఈ ఇది మామూలుగా అంటే ఇప్పుడు మీకు ప్రజాప్రతినిధులను లేకపోతే ఒక మెంబర్ని పెట్టి మీకు పనులు డెవలప్మెంట్ ఆగట్లేదు ఎక్కడ డెవలప్మెంట్. ఇప్పుడు ఇదే ద ప్లేస్లో ఎనిమిది మంది, నేను ఎనిమిది మంది నాయకులు వద్దనట్లేదు, కానీ ఎనిమిది మంది నాయకులు వచ్చినా అదే డెవలప్మెంట్ ఉంటుండే కదా. ఇప్పుడు మొత్తం కుంటి పట్టిపోయింది, వీళ్ళు ఏం చేయలేకపోతున్నారు నామినేటెడ్లు అంటే ఓకే, కానీ మేము చేస్తున్నాం కదా, బీజేపీ పార్టీ చేస్తుంది కదా. బీజేపీ పార్టీ ప్రజల పక్షాన ప్రజల కోసం ప్రతి నిమిషము మేం కానీ మా కార్యకర్తలు కానీ కన్వీనర్లు మా ప్రెసిడెంట్లు ప్రతి ఒక్కరూ ప్రతి నిమిషం ప్రజలలోనే ఉంటున్నాం కదా. ప్రజా సమస్యలు తెలుసుకుంటాం, ప్రజా సమస్యలను తీరుస్తున్నాం.
ఎలక్టెడ్ మెంబర్స్ ఉండి ఎంత డెవలప్మెంట్ చేసిండ్రో కంటోన్మెంట్ బోర్డుని, మరి అలా నామినేటెడ్ ప్రక్రియల ఈ నాలుగు సంవత్సరాలలో ఎంత డెవలప్మెంట్ అయింది, శ్వేతపత్రం మేము రిలీజ్ చేస్తాం బీజేపీ పార్టీ తరఫున, మరి వారిని కూడా రిలీజ్ చేయమని చెప్పండి. రెండోది, ఎమ్మెల్యే గారు ఎస్ ఆయన ఏ పని చేసినా కంటోన్మెంట్ ప్రజల గురించి ఆలోచించి చేయాలి, కానీ రాష్ట్ర ప్రభుత్వం డప్పు కొట్టుకొని నేనేదో ఎవడో ఏదో చేస్తే నేను ఇక్కడ మాట్లాడతా అనేది కరెక్ట్ కాదు. ఇంకా ఈ ప్రెస్ మీట్లో నేను ఎక్కువ మాట్లాడితే బాగుండదు. రెండు రోజులలో ఆయన రిలే నిరాహార దీక్ష ఎట్లుంటుందో చూసి దానికి అనుగుణంగా కంటోన్మెంట్ బీజేపీ నాయకత్వం దానికి తగ్గట్టుగా మేము సమాధానం ఇస్తాం. ఏ విషయంలో అయినా ఒక్క నయా పైసా కానీ ఒక్క పాయింట్ కానీ బీజేపీది పై చేయి ఉంది కానీ కాంగ్రెస్ పార్టీ లేదు. కాంగ్రెస్ పార్టీని బొంద పెడతా అని పబ్లిక్ డిసైడ్ అయి ఉన్నారు. ఇక్కడ కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాదు, రాష్ట్రంలోనే కంటోన్మెంట్ని పక్కన పెడితే రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీని పబ్లిక్ బొంద పెడతా అంటున్నారు. ఎందుకంటే నోరిప్పితే చార్సో బీస్ అబద్ధాలు మాట్లాడి ప్రజలను మోసపూరిత వాక్యాలతో గద్దెనెక్కి కూర్చున్న ప్రభుత్వం మీ ప్రభుత్వం. బీజేపీ ప్రభుత్వం అటువంటిది కాదు. देश के लिए बीजेपी है, बीजेपी के लिए हम सब है कार्यकर्ता. भारत माता की जय.